Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో రైతుల ఎరువుల కోతలపై అన్నదాత పోరు అనే నిరసన కార్యక్రమాన్ని నిర్వహించిన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియపరిచి అక్కడి నుంచి బయలుదేరి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు ఆర్డీఓ బి పావనికి వినతిపత్రం అందించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కావాల్సిన యూరియా మరియు ఇతర ఎరువులు అందించకపోతున్నారని, అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, రైతులకు ఎరువులు అందించకుండా పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి, ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని కోరారు. తమ నిరసన తెలుపుకోవడానికి కూడా ప్రభుత్వం అనుమతించడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలకు లక్షలాది మందికి అనుమతిస్తూ తమ కార్యకలాపాలకు కేవలం 15 మంది నుంచి 20 మంది మాత్రమే అనడం ప్రజల పక్షాన నిలిచి వారి అవసరాల కోసం పోరాడే తమని నియంత్రణ చేయడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఒక్క పంటకి రేట్లు లేవు. మొన్నే పొగాకు కూడా మన ఊర్లో ఆత్మకూరులో మర్రిపాడులో అది రేట్లు లేకుండా చచ్చిపోతా ఉంటే ఆ రోజు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాం, ఏమి చేయలేదు. మిగతా రాష్ట్రంలో అన్ని ఏ పంట అయినా కానీ ఇబ్బంది పడతా ఉంటాం. ఇప్పుడు యూరియా దొరక్క అందరు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ దృష్టికి దాదాపు నెల రోజుల నుంచి చెప్తా ఉన్నా. అవన్నీ పక్కన పెట్టి ఎవరు మీరు మాట్లాడేది, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయండి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది పెట్టండి, యూరియా అంతా ఉందన్నారు. అయ్యా ఢిల్లీ నుంచి యూరియా అయితే పంపించారు, మీరేమో ఉందన్నారు, కానీ రైతులు మాత్రం చేరట్లేదు. ఎక్కడికి పోయింది మధ్యలో? దళాలు ఎవరు తీసుకుపోతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది మేము అడగదాం. ఇప్పుడు దాకా అయితే సమాధానం లేదు. నెల రోజులు ఆగాం. ఇప్పుడు కోతకు కూడా వచ్చేసింది ఆత్మకూరులో. ఆ రోజు సోమశిల నుంచి నీళ్లు వస్తున్నాయని చెప్పి 30,000 ఎకరాలకి పంట వేశారు. వాళ్ళకంతా ఇప్పుడు మళ్ళీ కోతకు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ అమ్మాలి, ఏమన్నా వాళ్ళకి వ్యవస్థ తీసుకొచ్చారు కదా. ముందైతే ఒక సెంటర్ అని దాంట్లో తక్కువ ఇచ్చినా కానీ 40% ఓటు ఇచ్చి ప్రజల పట్ల ఎక్కడన్నా ఇబ్బంది జరుగుతా ఉంటే అధికారుల దృష్టికి తీసుకుపోయే బాధ్యత మనకిచ్చారు. సంవత్సరం రోజుల్లో రైతులు ఎంత కష్టపడుతున్నారో మీరు అందరూ గమనించారు. ప్రతి నెల ఏదో ఒక విధంగా మనం బయట పోయి అర్జీలు ఇస్తున్నాం. వాళ్ళప్పుడు నిద్రలేసి మళ్ళీ కొంచెం చర్యలు చేసేటట్టు మళ్ళీ కొంచెం ప్రజలకి కానీ రైతులకు కానీ ఏమైనా న్యాయం జరిగేటట్టు ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈ 3 నెలల నుంచి అయితే ఆత్మకూరులో కూడా యూరియా అనేది దొరకకుండా పోయింది. ముందు రైతు భరోసా కేంద్రం అనేది వ్యవస్థ తీసుకొచ్చి ఏం కావాలన్నా కానీ ఒక ఊర్లో అక్కడే ఎక్కడ బయటికి పోకుండా అక్కడే అన్ని వ్యవస్థ అక్కడే పెట్టేటట్టు ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేకపోతే ఇథనాలు కానీ, లేకపోతే యూరియా కానీ అన్ని విధాలుగా రైతులకు ఏం కావాలో వాళ్ళ సొంత ఊర్లోనే అన్ని రికార్డ్ చేసుకుని వచ్చేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్సీపీ లీడర్లందరినీ ఇబ్బంది పెడుతూ, వాళ్ళని జైల్లో పెడుతూ, శిక్షిస్తూ, మన సర్పంచ్లు ఉన్నారు కదా, వాళ్ళ చెక్ పవర్లు కూడా తీసేస్తారు. మీకు అందరికీ తెలుసు, చాలా ఊర్లలో మన సర్పంచ్లు కూడా ఆ విధంగా ఇబ్బంది పెడితే ఈ రోజు మనల్ని కష్టపెట్టాలని ప్రయత్నిస్తున్నారు తప్ప పరిపాలన చేసే పరిస్థితి లేకుండా పోయింది. అందుకు ఈ రోజు ముఖ్యమైన వ్యవస్థ, ముఖ్యమైన ఇబ్బంది మన రైతులు జరిగే ఇబ్బంది మాత్రం ఆత్మకూరులో దాదాపు.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.